పాణ్యం మండలంలోని కొత్తూరు గ్రామంలో వెలిసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆలయ ఈవో ఎం రామకృష్ణ ఆధ్వర్యంలో బుధవారం రోజున కార్తీక మాసం మొదటి రోజు సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగలింగేశ్వర స్వామి వారికి ఆలయ ప్రధాన అర్చకులు కంపమల్ల సురేష్ శర్మ, కంపమల్ల నారాయణ శర్మ ఆధ్వర్యంలో తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్వామివారికి గంధం అభిషేకం పూజలు, మహారుద్రాభిషేకం, అర్చన కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించారు. స్వామివారి గుడిలో అఖండ దీపారాధన కార్యక్రమాలు చేయడం జరిగింది. సందర్భంగా భక్తులు స్వామివారికి కాయ కర్పూరం సమర్పించి తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. కార్యక్రమంలో ఆలయ సిబ్బంది మరియు టీడీపీ నాయకులు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులందరూ విశేషంగా స్వామివారిని దర్శించుకున్నారు. సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సురేష్ శర్మ మాట్లాడుతూ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ప్రతి సంవత్సరం దీపావళి ముగిసిన మరుసటి రోజు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే ఈ కార్తీక మాసంలో భక్తులంతా శివనామ స్మరణతో మునిగి తేలుతారు. మిగతా మాసాలతో పోలిస్తే ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైంది, విశిష్టమైనదని స్కంద పురాణంలో పేర్కొన్నారు. పురాణాల కాలం నుంచి కార్తీక మాసం ఒక విశిష్టతను సంతరించుకుంది. ఈ నెలలో పరమశివుడిని విశేషమైన భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ మాసమంతా పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలు ఇలా భక్తి పారవశ్యంతో మునిగిపోతుంది. నా కార్తీక నమో మాసః నా దేవం కేశవాత్పరం నాచవేద నమం శాస్త్రం నా తీర్థం గంగయస్తమం. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదములతో సమానమైన శాస్త్రం లేదు. గంగతో సమానమైన తీర్థం లేదు అని అర్థం. ఈ కార్తీక మాసంలో పవిత్ర నదిలో లేదా పవిత్ర జలాలతో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. కార్తీక మాసంలో బిల్వ పత్రాలతో శివుడిని పూజించడం వల్ల భక్తులకు ఆ సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సకల సౌకర్యాలు సౌఖ్యాలు కలిగిస్తాడని విశ్వసిస్తారు.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో సానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకధేయమానాయుస్తేజోదन्तతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు నిత్యతశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఓం బిందుత్రికోణమశకోణ దశారయుగ్మం సంవత్సరాగదల షోడశ పత్రయుక్తం రుద్రత్రయం చ ధరణే సదనత్రయం చ శ్రీచక్రరాజ పరదేవతాయాః సర్వగ్రహదేవతాయ సర్వేభ్య మహాజనేభ్యో నమో నమః. దేవేభ్యో దేవతాభ్యో సర్పేభ్యో వరిష్టరిష్టమాశ్లేష ఏష అనుయం దిశేదః తేభ్యः సర్పేభ్యో మధుమజ్జుహోమి నీరాజంద్రయామి నమస్కరోమి. నమః పార్వతీసుదేరహర మహాదేవ హర శంభో శంకరస్వామినః సర్వగ్రహదేవతా.